ప్రకాశం జిల్లా దోర్నాల శ్రీశైలం ఘాట్ రోడ్డుపై పెను ప్రమాదం తప్పింది. పెద్ద మూలమలుపు వద్ద private travel bus brake fail అయ్యి అదుపు తప్పి రక్షణ గోడను ఢీకొట్టింది. శ్రీదుర్గ ట్రావెల్స్ బస్సు విశాఖ నుంచి భవానీ దీక్ష స్వాములు విజయవాడ అమ్మవారి దర్శనం ముగించుకుని శ్రీశైలం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో బస్సులోని నలభై మంది స్వాములు ప్రాణాలతో బయటపడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వైజాగ్ నుంచి బయలుదేరామండి శ్రీశైలం. ఘాట్ రోడ్లో బ్రేక్ కొడితే బ్రేక్ ఫెయిల్ అయిందండి. నలభై మంది ప్రయాణికులు ఉన్నారండి. ఎవరికి ఏం కాలేదండి. సేఫ్ సైడ్లో ఉన్నారండి అందరూ. అదండి జరిగింది.
అండి వైజాగ్ వచ్చి విజయవాడ దర్శనంకి వచ్చాము. వచ్చి శ్రీశైలం వస్తుండగానే ఆపోజిట్ బస్సు వస్తున్నా బ్రేక్ వస్తుండగా లెఫ్ట్ లెఫ్ట్లో వస్తుండగా వస్తుండగానే లెఫ్ట్లో బస్ బ్రేక్ అవ్వడం వల్ల, బ్రేక్ ఫెయిల్ అవ్వడం వల్ల జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది.